నమస్తే వెల్కమ్ టు ఎన్ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు మేచల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గన్గూడ సంపన్ బోల్ గ్రామంలో వికలాంగులకు వీల్ చైర్లు అందించిన దాతలు ప్రొఫెసర్ కొల్లూరి హరిగోపాల్ వారి శ్రీమతి భారతీ దేవి పెళ్లి రోజును పురస్కరించుకొని వికలాంగులకు వీల్ చైర్స్ అందించిన మహానుభావులు ఈ కార్యక్రమంలో మునిగండ్ల కృష్ణయ్య అండ్ సన్ ఆధ్వరియన్లు ఈ కార్యక్రమం జరిగింది సన్ ట్రస్ట్ అధినేత లూతి శ్రీకర్ శర్మ హైకోర్టు లాయర్ మాట్లాడుతూ ఇంకా ఎంతమంది ఉన్న వికలాంగులకు ఆదుకుంటామని హైకోర్టు లాయర్ అన్నారు కృష్ణయ్య మాట్లాడుతూ పేద ప్రజలకు ఏ ఆపదొచ్చినా ఆదుకుంటామని అన్నారు మంచి సామాజిక కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా కొండూరి హరిగోపాల్ గారు వారి శ్రీమతి కొండూరు భారతీదేవి గారి మ్యారేజ్ డే ఇరవై ఆరో తారీఖు మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పురస్కరించుకొని ఈ యొక్క వీల్ చైర్లు వీళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది అయితే వీళ్ళు ఎంత దారుణమైన పరిస్థితి అంటే కొన్ని సంవత్సరాల నుంచి కేవలము మంచానికే అంకితమైపోయి బాహ్య ప్రపంచాన్ని చూడడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈ సందర్భంగా మణిగండల శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారు క్రిష్టయ్య గారు వెళ్ళి వాళ్ళ యొక్క బాధలను చూసి నిజంగా వీళ్ళకి వీల్ చైర్లు ఇవ్వాలనేటువంటి అనే సందర్భంలో కూడా నాకు తెలియజేయడం జరిగింది కనుక వాళ్ళక ప్రొఫెసర్ వాళ్ళకు చెప్పి ఈరోజు వాళ్ళ యొక్క సహకారంతో అదేవిధంగా మణిగండ్ల శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వీళ్ళటువంటి సామాజిక కార్యక్రమాలలో ముందుండి సమాజానికి సేవ చేయాలంటే ఆధ్యాత్మికంగా ధార్మికంగా అన్ని విషయాలలో కూడా ముందుకొచ్చి తన పని పక్కకు పెట్టుకొని ముఖ్యంగా వాళ్ళ కొడుకు శ్రీనివాస్ గారు హైదరాబాద్లో ఉండి కూడా అక్కడి నుండి ఈ కార్యక్రమం కొరకే ఇంత దూరం వచ్చి మా ఊరిలో మంచి చేయాలన్నటువంటి సంకల్పంతో ఇది జరుగుతున్నది కనుక మేము మా అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము ఈ యొక్క చీరలను మాకు ఇవ్వడం కోసం ఈ కార్యక్రమము జగన్గూడలు మన అందరి సమక్షంలో జరిగాడు ఎంతో సంతోషం కాళ్ళు లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఇది మీద ఇక్కడి నుంచో లండల్లో ఉండి కూడా వాళ్ళు విని జరుగుతుంది ఆ వాళ్ళ డబ్బు వీళ్ళకు దుర్నియోగమవుతుంది మనము నిమిత్తగా మాట్లాడాలి సంతోషము ఫలానా మంచిగా తిరుగుతుంది విద్య సంతోషం తప్పదు ఇంకా ఎన్ని పక్క విలేజ్లలో కూడా అడగడం జరుగుతుంది వాళ్ళకు కూడా చేయాలన్న కోరిక ఉన్నది మా ప్రయత్నం నేను శ్రీకర ట్రస్టు స్థాపించి దగ్గర దగ్గర ఏళ్ళు అవుతుంది సారు నేను కలిసి చాలా కొన్ని కాదు చాలా కార్యక్రమాలు చేసినాము ఐ క్యాంపులని కానీ కుట్టు మిషన్లని కానీ ఒక్కటని కాదు చాలా ఏ నీటి పేద వాళ్ళు ఎవరు వచ్చి అడిగినా కానీ వాళ్ళకి సాయం చేసేందుకు మా హైకోర్టు లాయర్ గారు చెప్పి ముందు ఉంటారు సార్ గారు నేనున్న ఏది మీరు చేయండి అని చెప్పేసి ప్రతి ఒక్కదానికి నాకు సహకరిస్తున్నారు ఇట్లా మా ఊర్లో కొందరు ఇట్లా ప్రాబ్లంలో ఉన్నారు సార్ అంటే చేద్దాం అక్కడ అని చెప్పేసి ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఇక్కడ వేసడం మొదలైంది ఇక్కడ దగ్గర దగ్గర వీల్ చైర్లు ఇప్పుడు పదిహేను దాకా అయినాయి ఇప్పటికి ఇవ్వడం జరుగుతుంది ఆ సార్ సహకారంతో అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలా సహకారం అందించాలని ఆ సార్ని మరి ఇంకా కోరుకుంటున్నాను